Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 43. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వెనక్కి వెళ్ళాలి అన్నా చీత కంటపడిపోతాం, పీక కొరికి బ్లడ్ స్ట్రా వేసుకుని తాగేస్తుంది అని అన్న జ్ఞాన మాటలకు బిత్తరపోయి చూశాడు అభయ్. భయపెట్టకండి మహాప్రభు అన్నాడు జ్ఞాన మాటలకు కళ్ళు తెరేస్తూ. నీతో తిరిగి తిరిగి నీ మాటలు వచ్చేస్తున్నాయి మరి, అవన్నీ తర్వాత, బయటపడే మార్గం చూడు అని అంది జ్ఞాన అతనితో. ఆ చిరుత చెట్టు దిగడం చూసి గుండె జల్లుమంది అభయ్కి. అభి, అది చూసావా, ఇటొస్తే అయిపోతాం, దానికి ఐస్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి అని భయం భయంగా అంది జ్ఞాన. ఆ చిరుత చుట్టూ చూస్తూ వారు ఉన్న వైపే అడుగులు వేస్తుంది చాలా మెల్లిగా. ఇద్దరు మెల్లి మెల్లిగా వెనక్కి జరుగుతూ ఉన్నారు. చూసుకోకుండా వెనక ఉన్న గుంతలో పడిపోయారు. అరవబోతున్న జ్ఞాననోటిని చేత్తో మూసిపెట్టాడు అభయ్. ఏదో చప్పుడు వినిపించగానే చెవులు రిక్కించి చుట్టూ చూడసాగింది ఆ చిరుత. అరుపు వచ్చిన వైపు మెల్లిగా నడవడం మొదలుపెట్టింది. ఆ గుంతలో ఉండి తమ మీద ఆకులు కొమ్మలు వేసుకున్నాడు అభయ్. లోపల పాములు తేళ్లు ఉంటాయేమో అనే భయం ఒకవైపు. వాళ్ళు ఉన్న దగ్గరికి వచ్చింది చిరుత. అది వస్తుంటే ఎండిపోయిన ఆకుల మీద దాని అడుగుల శబ్దానికి ఇద్దరి గుండెలు దడదడమన్నాయి. సరిగ్గా వాళ్ళు పడిపోయిన గుంత దగ్గర చిరుత నిలబడి మెడ పొడుగు చేసి చుట్టూ చూడసాగింది. ఆకుల్లో నుంచి దానివైపు చూడగానే సాగిన దాని మెడ చూస్తూ ఇద్దరి ప్రాణాలు పై ప్రాణాలు పైనే పోయేలా ఉన్నాయి. గుటకలు మింగుతూ చూశారు దానివైపు. అది ఏమాత్రం కిందకు చూసినా ఖచ్చితంగా కొంత కనిపిస్తారు ఇద్దరు. చెవులు రిక్కించి అటు ఇటు చూసి ఆ గుంతకి మరోవైపు వచ్చి నిలబడింది చిరుత. ఎటు కదిలినా ఆకుల శబ్దం వస్తుందని కనీసం ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయారు ఆ ఇద్దరు. మెల్లిగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది ఆ చిరుత. దాని అడుగుల చప్పుడు దూరమవుతోంది మెల్లి మెల్లిగా. పావుగంట అయిపోయింది, ఎటువంటి శబ్దమూ రాలేదు. ఇద్దరు అలాగే ఉన్నారు. అది వెళ్ళిపోయినట్టుంది మేడం, ఇక పైకెక్కుదాం అని అన్నాడు అభయ్. ఒకవేళ ఈ చెట్టు మీదనో కూర్చుని ఉందేమో అని జ్ఞాన అడగానే పైకి లేచేవాడల్లా గబుక్కున కింద కూర్చున్నాడు. పులులు సింహాలు ఎంతో తెలివిగా చుట్టూ గమనిస్తూ ఉంటాయి. అవి ప్రశాంతంగా ఉన్నాయి అంటే ఖచ్చితంగా ప్రళయాన్ని సృష్టిస్తాయి. ఆమె అన్నది కూడా నిజమే కాబట్టి కాసేపలా అక్కడే కూర్చున్నాడు అభయ్. పొద్దున ఎప్పుడో తిన్న మ్యాగీ అరిగిపోయింది. ఇద్దరికి పొట్టలో ఆకలి కేకలు మొదలయ్యాయి. అప్పటికే సాయంత్రం అయిపోయింది. మరి మేడం, నేను పైకి ఎక్కకుండా ఒకసారి చుట్టూ చూస్తాను, ఆ తర్వాత మనం వెళ్ళిపోదాం అని అన్నాడు అభయ్.
నీకు తొందర ఎక్కువ, నేను చూస్తాను అని అంది జ్ఞాన. మీరు ఉన్న హైట్కి చూడగలరనుకుంటున్నారా అని అన్నాడు అభయ్. ఏయ్ అంది అతని వైపు ఉరిమి చూస్తూ జ్ఞాన. మీరు హైటేలేండి, కాకపోతే అంత హైట్ లేరంటున్నా. ప్రతిదాన్ని నెగిటివ్గా తీసుకోకండి మేడం అని అన్నాడు జ్ఞానాన్నే చూస్తూ అతను. సరే ఇప్పుడేం చేద్దామంటావు అని విసుక్కుంది జ్ఞాన. మిమ్మల్ని పైకెత్తుతాను చూడండి మరి అని అన్నాడు అభయ్. సరే అన్నట్టు తల ఊపి ఆమె భుజాలు కదిలించింది. ఆ గుంత చాలా లోతుగా ఉంది. మెల్లిగా జ్ఞాన మోకాళ్ళ దగ్గర పట్టుకుని అతను పైకి ఎత్తాడు. చిరుత వెళ్ళిన వైపు చూసింది జ్ఞాన. ముందు కనుచూపు మేరలో ఏమీ కనబడలేదు. అలాగే చుట్టూ చూసింది. ఆ చిరుత ఎక్కడా లేదు. అదే విషయం అభయ్కి చెప్పింది. ముందు నేను ఎక్కుతాను అని అన్నాడు అభయ్. ఆ చిరుత ఎక్కడైనా ఉంటే ప్రమాదమని అతని ఉద్దేశ్యం. నువ్వు ముందు ఎక్కితే నన్నెవరు పైకి లాగుతారు? నువ్వు నన్ను పైకి ఎత్తు, ఆ తర్వాత నువ్వు ఎక్కిరా అని అంది జ్ఞాన. అది కాదు మేడం అని అతను నసుగుతుంటే, పోతే ఇద్దరం పోతాం, బ్రతికితే ఇద్దరం బ్రతుకుదాం అని అంటున్న జ్ఞాన మాటలకు అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. త్వరగా ఎత్తు అంది ఆర్డర్ వేస్తున్నట్టుగా. పైకెత్తాడు అభయ్. పైకెక్కి చుట్టూ చూసింది జ్ఞాన. ఏమీ లేకపోవడంతో ఆమె ఊపిరి పీల్చుకుంది. ఆ తర్వాత అభయ్కి చేతిని అందించింది జ్ఞాన. అతను పైకెక్కాడు. బ్యాగులు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకుని అక్కడి నుంచి మెల్లిగా ముందుకు నడిచాడు. అప్పుడే మెల్లిగా చీకట్లో ముసురుకుంటున్నాయి. చుట్టూ చూస్తున్నారు. ఏమీ లేవు. బాబోయ్, ఈ ఇనుప గేటేంటి ఇంత ఉంది అని అన్నాడు అభయ్ దాన్నే చూస్తూ. మధ్యలో రాడ్డులు ఉన్నాయిగా, ఎక్కొచ్చలే అంత జ్ఞాన. ఇంతకీ మీ గోడలు ఎక్కడం ఎవరు నేర్పించారు అని అడిగాడు అభయ్. చెప్తే షాక్ అవుతావు పదా అని అంది జ్ఞాన. భుజాలు ఎగరేసి మెల్లిగా ఆ ఇనుప గేటు ఎక్కారు. కోతులు చింపాంజీలు తప్ప ఏ జంతువులు ఎక్కలేనట్టున్నాయి. మనుషులు ఎక్కగలరు. ఎన్నో సంవత్సరాల క్రితం ఇచ్చిన ఎలక్ట్రిసిటీ కనెక్షన్ పనిచేయనట్టుంది అక్కడ. మెల్లిగా ఇద్దరూ అటువైపు దిగారు. మూర ఎత్తులో ఆకులు నేల మీద పరుచుకుని ఉన్నాయి. అదొక పాడుబడ్డ బంగ్లాలా అనిపించింది ఇద్దరికి. ఒక్కొక్క అడుగు నేల మీద వేస్తూ సౌండ్ చేసుకుంటూ ఒక కర్రతో నేల మీద కొట్టుకుంటూ ఇద్దరూ ముందుకు వెళ్తున్నారు. మేడం, కింద చూసుకుని నడవండి. అప్పటికే చీకటి పడిపోవడంతో బ్యాగులో నుంచి ఫోన్ తీసి టార్చ్ ఆన్ చేశాడు అభయ్. చూసావా, ఫోన్లు తీసుకురావడం వల్ల ఎంత లాభమో అని అంది జ్ఞాన. Your genius గురువా అని అతను అనగానే ఓవర్ యాక్షన్ చేయకో అని అంది జ్ఞాన. ఇద్దరు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తూ ఉండగా ఒక పెద్ద గాజు తలుపు అడ్డు వచ్చింది. వాళ్ళిద్దరూ అందులో కనబడుతున్నారు. అదెలా తెరవాలో అర్థం కాలేదు ఇద్దరికి. టార్చ్తో ఆ డోర్కి ఇరువైపులా చూశాడు. ఏవో గుర్తులున్నాయి. ఇదంతా సిస్టమాటిక్, కానీ ఇప్పుడు పనిచేయకపోవచ్చు అని అంది జ్ఞాన. తాతయ్య కూడా అదే అన్నారు అంటూ బ్యాగులో నుంచి ఒక కీ తీశాడు అభయ్. ఆ గ్లాస్ డోర్కి కింద రైట్ సైడ్లో కీకి సరిపడా హోల్ కనిపించింది. ఆ కీ పట్టగానే డోరు తెరుచుకుంది. ఇద్దరి ముఖాలు కాస్త వెలిగాయి. సెల్ ఫోన్ టార్చ్ సాయంతో మెల్లిగా లోపలికి నడిచారు ఇద్దరు. వెంటనే అభయ్ డోర్ లాక్ చేశాడు. ఆ సెల్ ఫోన్ టార్చ్ తప్ప లోపల అంతా చాలా చీకటిగా ఉంది. పెద్ద హాలు, ఏవేవో పరికరాలు, అంతేకాకుండా ఏవేవో సూట్సు. ఆ ప్రదేశమంతా దుమ్ము పట్టిపోయి ఉంది. ఈ రాత్రి ఇక్కడేనా? అతని వైపే చూసింది జ్ఞాన. తప్పదు, ముందు ఆ షీల్డ్ ఎక్కడుందో చూద్దాం అని అన్నాడు అభయ్. అక్కడి నుంచి స్టెప్స్ కనబడుతుంటే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళారు ఇద్దరు. శరత్చంద్ర చెప్పినట్టు లెఫ్ట్ సైడ్ లాస్ట్ రూమ్ దగ్గరికి వెళ్ళారు. అభి, ఈ గదా? మరేది? ఆ పక్కన ఉన్న వాల్ దగ్గర చేతిని పెట్టి 2 క్షణాల తర్వాత దాని మీద చప్పుడు చేశాడు అభయ్. ఇది రూమా? ఆశ్చర్యంగా చూసింది జ్ఞాన. అవును అంటూ మరొక కీ తీసి ఆ రూమ్ డోర్ ఓపెన్ చేశాడు అభయ్. తాతయ్య, నేను లేని టైంలో నీకు మొత్తం బాగానే వివరించాడు అంది జ్ఞాన ఉడుక్కుంటూ. అదేం లేదు మేడం, జస్ట్ కీసు మ్యాప్ ఇచ్చారు, అందులోనే స్పష్టంగా తెలుస్తుంది, అంతే సింపుల్ అని ఆ డోర్ ఓపెన్ చేశాక ఇద్దరూ లోపలికి వెళ్ళారు. ఆ ఇంటి మొత్తం మీద ఆ రూమ్ కాస్త నీట్గా ఉంది. ఆ షీల్డ్ ఎక్కడా అని అడిగింది జ్ఞాన చుట్టూ చూస్తూ. మ్యాప్ వైపు ఒకసారి చూసి ఆ రోజు అంతా కలయ చూశాడు అభయ్. ఆ గదిలో ఉన్న మరొక సీక్రెట్ రూమ్ ఓపెన్ చేశాడు అతను. అక్కడ గ్లాస్ బాక్స్లో ఒక షీల్డ్ మెరుస్తూ కనిపించింది. అక్కడ గదంతా ఆ షీల్డ్ నుంచి వచ్చే వెలుగుతో ప్రకాశవంతంగా మెరుస్తోంది. కొన్ని క్షణాల వరకు ఏదో అద్భుతాన్ని చూసినట్టు ఇద్దరు కళ్ళు వదిలేసి చూస్తుండిపోయారు దాన్ని. మెల్లిగా ఆ గ్లాస్ బాక్స్ వైపు అడుగులు వేశారు. ఇదేనా హ్యూమన్ ప్రొటెక్టర్ అని అభయ్ అడుగుతుంటే అంతే జ్ఞాన. దాని ఫోటో ఎక్కడో చూసినట్టు గుర్తుకొస్తుంది. జ్ఞాన ముట్టుకోబోతుంటే మేడం టచ్ చేయకండి అని గట్టిగా అరిచి ఆమె చేతిని వెనక్కి లాగాడు అభయ్. ఎందుకన్నట్టు అతని వైపు తిరిగింది జ్ఞాన. దీన్ని ముట్టుకుంటే మాడిపోతాం అన్నాడు అభయ్ భుజానికి ఉన్న బ్యాగులు తీసి ఒక దగ్గర వేస్తూ. అంటే అంది. తాతయ్య చెప్పారు, దీన్ని ఎలా తీయాలో మనమే ఆలోచించాలి అట, అది నేనే తీయాలి అట, నా దగ్గర ఏదో క్లూ ఉంటుందట. నీరసంగా కింద కూలబడ్డాడు అభయ్. జ్ఞాన కూడా చతికిల పడింది. ఇప్పుడు దీన్ని తీసేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను, మళ్ళీ ఉదయం అయితే ఏ జంతువుల కంటపడి దానికి ఆహారం అవుతామో అని అంది జ్ఞాన దిగులుగా. ఆలోచిద్దాం, అలసి అలసి వచ్చాం, ముందు ఏదైనా తిందాం, ఆ తర్వాత ఒక చిన్న పని ఉంది మీతో అంటూ ఆమె వైపు చూశాడు అభయ్.
అతని తల మీద పొడిచి తేడాగా చూస్తే చంపేస్తా అంది జ్ఞాన కోపంగా. కథ కొనసాగుతుంది. మన జ్ఞాన అభయ్ సాహసాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి? ఈ కథ మీకు ఇంట్రెస్టింగ్గానే ఉందా? ఉందే అనుకుంటున్నాను నేను. ఇలాంటి సస్పెన్స్, రొమాంటిక్ థ్రిల్లర్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఉంచండి. Thank you.